Hello friends, welcome to J S kitchen and vlogs. ఈరోజు మనము మన కిచెన్లో aaloo curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి వేయించుకున్నాను. పోపు కోసం పోపు రెడీ చేసుకుంటున్నానండి. ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్ రెండు తీసుకొని వేసుకున్నాను. ఆనియన్స్ బాగా లైట్ పింక్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత పచ్చిమిర్చీలు యాడ్ చేసుకోవాలి. నేను ఎనిమిది నుండి తొమ్మిది వరకు పచ్చిమిర్చీలు కట్ చేసుకొని వేయించుకున్నానండి. ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు ఇప్పుడు యాడ్ చేయడం వల్ల curry అనేది కలర్ఫుల్గా కనబడుతుంది. curry కలర్ఫుల్గా ఉంటేనే కదా మనం చూడ్డా చూడగానే తినాలనిపిస్తుంది మనకి. ఆ విధంగా ఇప్పుడు టమోటాలు రెండు కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. టమోటాలు మొత్తం ఆయిల్లో కలిసేలాగా కలుపుకొని బాగా మెత్తబడే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తబడే వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఉడికించుకొని ఉంచుకున్న ఆలూని స్మాష్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా ఈ ఆలూని మొత్తము కలపాలండి. పోపు మొత్తం ఆలూకు పట్టే విధంగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. పూరి, చపాతీ, దోశలకు కూడా టిఫిన్ ఐటమ్స్లోకి అన్నింటిలోకి చాలా బాగుంటుందండి ఇది. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇలాగే ఒక రెండు నిమిషాలు వదిలేయండి. ఆలు ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు పల్లీల పొడి తీసి వేసి వేయించుకోవాలండి. కలుపుకోవాలి మొత్తము ఆలు అంతా పల్లీల పొడి వచ్చే విధంగా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి వీడియోకి. ఇప్పుడు మొత్తము బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక టూ కప్స్ వరకు యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ బంగాళదుంపలో వేసి ఉడికించుకున్నానండి నేను. సో కర్రీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, సో దానికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పూరీ చపాతీలోకి అయితే పూరీలోకి అయితే సూపర్గా ఉంటుందండి aaloo curry. హోటల్ స్టైల్లో ఉంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా చేశారంటే మీరు చివరగా బాగా ఉడికించుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికిపోతే సరిపోతుందండి ఇది. కొత్తిమీర వేసి సర్వ్ చేసుకున్నామంటే aaloo curry ready friends. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పూరీలోకి చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching friends. Bye bye. Have a nice day.